అభివృద్ధిలో జమ్మూ కాశ్మీర్ శరవేగంగా దూసుకుపోతుంటే పాకిస్తాన్ ఆక్రమిత కశ్మీర్లోని చాలా ప్రాంతాలు అభివృద్ధికి ఆమడ దూరంలో ఉన్నాయి. కొన్ని దశాబ్దాల నుంచి అక్కడి ప్రజలు కనీస వసతులకు నోచుకోలేకపోతున్నారు. ఇప్పటికీ పీఓకేలోని చాలా ప్రాంతాలకు సరైన రోడ్డు వసతి లేదంటే వినడానికి ఆశ్చర్యంగా ఉన్నా అది ముమ్మాటికి నిజం.
పాకిస్తాన్ ఆక్రమిత కశ్మీర్లోని చాలా ప్రాంతాల్లో దుర్భర పరిస్థితులు నెలకొన్నాయి. ఎన్నో గ్రామాలు కనీస వసతులకు ఆమడ దూరంలో ఉన్నాయి. దేశ విభజన జరిగి దాదాపు 8 దశాబ్దాలు కావస్తున్నా పీఓకేలోని మారుమూల ప్రాంత గ్రామాల ప్రజలు కనీస అవసరాలకు కూడా నోచుకోలేకపోతున్నారు. ఇప్పటికీ పాక్ ఆక్రమిత కశ్మీర్లోని చాలా ప్రాంతాలకు సరైన రోడ్లు లేవంటే అతిశయోక్తి కాదు. కొన్ని దశాబ్దాల నుంచి గ్రనేడ్ బండలు పరిచిన రోడ్లపైనే ఎన్నో గ్రామాల ప్రజలు రాకపోకలు సాగిస్తున్నారంటే పరిస్థితులు ఎంత దారుణంగా ఉన్నాయో ఇట్టే అర్థమవుతుంది. అక్కడి ప్రజాప్రతినిధులు పలుమార్లు హామీ ఇచ్చినప్పటికీ బీటీ రోడ్డు కల కలగానే ఉందని స్థానికులు అంటున్నారు.
मेरी पैदाइश से पहले 25 साल तकरीबन हो गए हैं, तो इससे पहले ही तकरीबन ये कच्ची रोड थी और आज भी ये उसी तरीके बिल्कुल खस्ता हाली है इसकी, बिल्कुल कच्ची रोड है और इसमें कोई भी जो है ना वो सहूलियात इसके ऊपर, इसके साथ जो है तकरीबन 30,000 की आबादी जो है वो मुंसलिक है। इसके साथ एक गांव बांडी सईदा है, जो स्कूल है, सरबाना है और चुनैया के कुछ इलाके भी यहाँ से टच होते हैं। तकरीबन ये इस जो यूसी है हमारी यूसी चनारी, इसका आधा हिस्सा इसके साथ मुंसलिक है।
నేతల రాజకీయాలు పాక్ ఆక్రమిత కశ్మీర్లోని చాలా ప్రాంతాల ప్రజలకు ఆశనిపాతంలా మారాయి. అభివృద్ధి పనులకు కేటాయించే అరకొర నిధులు కూడా ఉపయోగం లేకుండా పోతున్నట్లు స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రజాప్రతినిధులు తమ రాజకీయ ప్రయోజనాల దృష్టితో నిధులు కేటాయించడం వల్ల మారుమూల గ్రామాలు నిరాదరణకు గురవుతున్నట్లు ఆరోపిస్తున్నారు. దానికి తోడు వారి అనుయాయులు పనులు చేయటం వల్ల అవి నాసిరకంగా ఉంటున్నాయని స్థానికులు ఆరోపిస్తున్నారు.
जो MLA साहब हैं, जो हलके के मुख्तलिफ हलकों के MLAs हैं, वो अपने मंजूर नज़र लोगों को जब फंड्स दे देते हैं तो वो अपनी मर्ज़ी की जगह पे फंड्स लगाते हैं। तो फिर ऐसी जो जगह होती है, ऐसी जो रोड्स हैं, वो बाज़ औक़ात MLA के मंजूर नज़र लोग ना होने की वजह से उसको इग्नोर कर दिया जाता है, जिसकी वजह से एक बड़ा इलाका जो है वो फिर सहूलियात से महरूम रहता है।
దశాబ్దాలుగా మారుమూల ప్రాంత రోడ్లు కనీసం మరమ్మతులకు కూడా నోచుకోవటం లేదని పాక్ ఆక్రమిత కశ్మీర్ ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కచ్చా రోడ్లతో రోజూ ఇబ్బంది పడాల్సి వస్తోందని అంటున్నారు. ఈ ప్రాంతంలో పారదర్శక, జవాబుదారీ పాలన అవసరం ఉందని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు.